హాయ్ అండి, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చాలామందికి అయితే ఒక డౌట్ అయితే ఉండే ఉంటుందండి. సో ఇండియా నుంచి ఎవరైతే అమెరికా వెళ్తారో వాళ్ళు మళ్ళీ తిరిగి రావడానికి ఇష్టపడరు, అసలు ఎందుకు, ఏమైనా రీజన్స్ ఉన్నాయా అనేసి ఈ వీడియోలో చూద్దామండి. సో మీలో కూడా ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి, మీ డౌట్స్ కూడా అయితే క్లారిఫై అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే హస్బెండ్ H1 or L1 ఇలాగ డిఫరెంట్ కేటగిరీస్ వీసాల మీద వస్తారు కదండి. సో తర్వాత వైఫ్ కూడా అయితే వర్క్ ఆథరైజేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏంటంటే మల్టిపుల్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయండి జాబ్ చేసుకోవడానికి ఏదైనా కానీ. వన్స్ వర్క్ ఆథరైజేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ మెయిన్ ఏంటంటే నువ్వు ఏ వర్క్ చేస్తున్నా కానీ నీకైతే వాల్యూ అనేది ఇస్తారండి, రెస్పెక్ట్ ఇస్తుంది. సో వాళ్ళకి ఎక్కువ శాలరీ వస్తుంది, వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఇలాగ ఉండదండి. ఎందుకంటే నువ్వు ఏ జాబ్ చేస్తున్నా కానీ ఆ ప్రొఫెషన్కి మాత్రం అంత మంచి వాల్యూ అనేది ఇస్తారు ఇక్కడ మాత్రం. సో పక్కన వాళ్ళతో కంపారిజన్ అనేది ఉండదు. నీ కుటుంబం, నువ్వు ఇంట్లో ఉంటున్నావు, నువ్వు ఏమి తింటున్నావు, ఏం చేస్తున్నావు, అది నీకు ఒక్కరికే తెలుస్తుంది, పక్కన ఎవరు పట్టించుకోరండి. సో ఏంటి ఈ అమ్మాయి ఏంటి అన్నీ మంచిగానే చెప్తుంది, అక్కడ బ్యాడ్ కూడా ఉండవా అంటే సో అవి కూడా ఉన్నాయండి. నేను పర్టికులర్గా నెక్స్ట్ వీడియో అయితే చేస్తానండి, దీనికి మంచి రెస్పాన్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా మాత్రం. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే చాలా నీట్గా ఉంటుందండి, ఈవెన్ పబ్లిక్ ఏరియాస్ కూడా. సో అది మెయిన్ థింగ్ అండి. సో ఇక్కడ ఏంటంటే 4 or 5 years ఏంటంటే నీట్గా అలవాటైతే ఇక్కడ వెదర్కి అండ్ ఇక్కడ నేచర్కి మాత్రం సో ఇండియా మాత్రం రావటానికైతే ఇష్టపడరండి. అదైతే నిజంగానే చెప్తున్నాను, ఎందుకంటే అంత నీట్గా ఉంటుందండి. సో మనం పీల్చుకునే గాలి కూడా అనేది చాలా మంచిగా ఉంటుంది, పొల్యూషన్ లేకుండా. సో మనకి ఇండియాలో ఏంటంటే చాలా పొల్యూషన్ ఉంటుందండి. సో మన జనాభా ఎక్కువే, పొల్యూషన్ కూడా ఎక్కువే. సో ఇక్కడ మాత్రం జనాభా తక్కువ, విస్తీర్ణం అనేది ఎక్కువగా ఉంటుంది. అందువలన ఏంటంటే పొల్యూషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మెయిన్ ఇలా కూడా కొంతమంది థింక్ చేస్తారండి. సో అక్కడ ఎలాగో పొల్యూషన్ కదా, ఇక్కడ మంచిగా మనం పీల్చుకునే గాలి కూడా మంచిగా ఉంటుందనేసి కొంతమంది ఇక్కడే స్టే చేసే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసరికి పిల్లలకు వచ్చేసరికి మంచి ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయండి. ఇక్కడ మీ అందరికి తెలుసు కదా, 9th and 10th క్లాస్కి వచ్చేసరికి ఆటోమేటిక్గా వాళ్ళు ఏదైనా జాబ్ చేసుకోవడానికి ఉంటుంది ఇక్కడ బయటికి వెళ్ళేసి. సో వాళ్ళు ఏంటంటే ఇంకా ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళకు వాళ్ళే సర్వే అయ్యేటట్టు ఇక్కడ నేర్చుకుంటారండి. ఇక్కడ ఏంటంటే పిల్లలు కూడా ఇంటర్ వరకు అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. సో ఇంకా తర్వాత అందరికీ తెలిసిందే కోట్లల్లో అవుతుంది ఇంటర్ తర్వాత నుంచి. సో మంచి ఆపర్చునిటీస్ అయితే ఉంటాయండి. అండ్ అదిగాక ఏంటంటే సిటిజన్షిప్ వచ్చిందనుకోండి, అప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇంకా మంచి బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో అందువలన కూడా కొంతమంది అయితే రావడానికి ఇష్టపడరండి. సో మెయిన్ ఏంటంటే ఇక్కడ ఏంటంటే వేరే కంట్రీస్కి వెళ్ళి ఇక్కడ సిటిజన్స్ వాళ్ళు అక్కడ ఏమైనా ప్రాబ్లం అయినా కానీ ఇక్కడ usa గవర్నమెంట్ వాళ్ళే అంతా బేర్ చేస్తుంది, వాళ్ళు ఏమైనా ప్రాబ్లంలో ఉన్నా కానీ. సో ఇలాంటివి కూడా మంచి ఆపర్చునిటీస్ అయితే ఉంటాయండి, మంచిగా చూసుకుంటుంది ఈవెన్ ఇక్కడ గవర్నమెంట్ కూడా మాత్రం. సో నెక్స్ట్ వచ్చేసరికి ఓకే పిల్లలు కొంచెం పెద్ద అయినాక స్కూల్కి వెళ్ళినాక వెళ్దాంలే తిరిగి ఇండియా అనుకున్నారనుకో, అది చాలా కష్టం అండి. వన్స్ పిల్లలే మాత్రం ఇండియా నుంచి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్కూల్ సిస్టమ్కి ఇక్కడ కల్చర్కి ఎంత అలవాటు అయ్యారనుకోండి, సో వాళ్ళు అసలు రానివ్వరండి. మెయిన్ మనకే ఇండియా వెళ్ళాలనిపించినా కానీ పిల్లలు మాత్రం వద్దు అని చెప్తారండి. సో ఎవరైనా కానీ ఇండియా వెళ్ళిపోవాలనుకుంటే మాత్రం పిల్లలు మాత్రం 4th class లోపే ఎవరైనా స్కూల్కి వెళ్ళే కిడ్స్ ఉంటే మాత్రం ఆ లోపే ప్లాన్ చేసుకోవాలండి. లేదంటే వన్స్ వాళ్ళు ఇంకా స్కూల్కి వెళ్ళారంటే మన మాట కూడా వినరండి. సో ఇండియా వద్దు ఇక్కడే ఉందామంటారు, అలాగుంటుంది అయితే సిచ్యువేషన్. మన ఇండియా నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత స్కూల్కి ఇవంతా కొంచెం 1 or 2 months ఇబ్బంది పడతారండి. సో ఆటోమేటిక్గా అలవాటు అవుతుంది, మన వాళ్ళకైతే నచ్చుతుంది. బట్ ఎవరైతే అమెరికాలో స్కూల్కి వెళ్ళి ఇలాగా ఉంటారో వాళ్ళు ఇండియా వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారండి. ఎందుకంటే మనకి ఇక్కడ అమెరికాలో ఉన్న స్కూల్ సిస్టమ్ అండ్ ఇండియాలో ఉన్నది క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది కదండి. సో అందువలన అయితే ఇబ్బంది పడతారు. సో ఇలాగుంటుందండి సిచ్యువేషన్స్ మాత్రం. మన ఇండియాలో అంటే ఏ జాబ్ చేస్తే ఎవరేమనుకుంటారో, పక్కన వాళ్ళు ఏమనుకుంటారు, ముందు మన ఫ్యామిలీ కంటే పక్కన వాళ్ళ గురించి అనేది మనం ఎక్కువ ఆలోచిస్తామండి. సో అలా ఉంటుంది. బట్ వన్స్ ఇక్కడికి వచ్చారు అంటే ఎంఎస్ చేయడానికి వస్తారు కదా మన స్టూడెంట్స్, సో వాళ్ళకైతే రియల్ లైఫ్ ఏంటి అనేది అర్థమవుతుందండి. ఎందుకంటే పక్కన ఎవరు పట్టించుకోరు, నువ్వు తిన్నావా అని అడగరు, ఏంటి అని అడగరు, నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు, ఎన్నింటికి వస్తున్నావు, ఇలాంటి ఏం ఉండవండి. ఎందుకంటే ఎవరి లైఫ్ వాళ్ళది, నిన్ను ఎవరు జోక్యం చేసుకోరు, నువ్వు అది ఎందుకు చేస్తున్నావు, ఇది ఎందుకు చేస్తున్నావు అని కూడా ఎవరు అడగరండి. ఇలాగుంటుందండి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత లైఫ్ అంటే ఏంటి అనేది అర్థమవుతుందండి. అప్పటి వరకైతే మనం ఒకలాగుంటుంది. బట్ వన్స్ ఇక్కడికి వచ్చినాక లైఫ్ ఇలాగుంటుందా, ఓకే ఎవరు పట్టించుకోరా, సో మన లైఫ్ మనమేనా, మనమే బాధ్యులమా అనేది అర్థమవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా మాత్రం. సో ఇలాగ ఉంటున్నాయండి సిచ్యువేషన్స్ మాత్రం. సో వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వెదర్కి కల్చర్కి అంతా అర్థమయ్యేసి ఇంకా ఇండియా వెళ్ళడం ఎందుకు, ఇక్కడే ఉందామని కూడా కొంతమంది అనుకుంటారండి. పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది సో అనేసి ఇలా ప్లాన్ చేసుకునే వాళ్ళైతే ఉంటారండి. ఇక్కడైతే మల్టిపుల్ ఆపర్చునిటీస్ ఉంటాయి. సో మెయిన్ వచ్చేసరికి ఇక్కడ మన కరప్షన్ అనేది ఉండదండి. ఎక్కడ నువ్వు పేమెంటు ఎక్స్ట్రా మాత్రం లంచాలు కానీ ఇలాంటివి చేయటానికి ఉండవండి. నువ్వు ఎక్కడైనా ఏదైనా పేమెంట్ చేయాలంటే అంతే చేయాలండి, నిన్ను ఎక్స్ట్రా ఎవరు అడగరు, ఇలాగోని ఉంటుందండి. సో ఇది కూడా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. కొంతమంది మాత్రం అందరినీ వదిలేసాము, ఇండియాలో ఫ్యామిలీ కోసం వచ్చాము కదా, ఎంతో కొంత ఎర్న్ చేసుకొని ఒక పర్టికులర్ టైం అప్పుడు వెళ్దాము ఇలా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారండి. సో ఇలాగ చాలా కారణాలు అయితే ఉన్నాయండి. సో కొన్ని ఏంటంటే కొంచెం కష్టంగా బాధంగా ఉండేవి కూడా ఉంటాయండి. సో అవి మాత్రం నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేద్దామండి. సో ఈ వీడియోకైతే మంచి రెస్పాన్స్ వస్తే మాత్రం నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కూడా అయితే చేస్తానండి. ఇంకా మీకు ఎలాంటి videos కావాలో కామెంట్ మాత్రం చేయండి. సో ఫైనల్గా మేమైతే వీకెండ్ అయితే ఇలాగా వాల్మార్ట్ ఫిట్నెస్ సెంటర్కి అయితే వచ్చామండి. సో ఇప్పటి వరకు వీడియోలో చూపించిందంతా అదేనండి. సో ఎక్కడ చూసినా కానీ చాలా నీట్గా అయితే ఉందండి. సో ఇలాంటి ఇన్ని మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి కదండి ఇక్కడ మాత్రం. సో ఇది కూడా ఒక రీజనే, ఇందుకే రారు అని చెప్పడానికి మాత్రం నేను ఇలాగ వీడియో అనేది క్లిప్ తీసి మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఇది ఒక పబ్లిక్ది ఫిట్నెస్ సెంటర్ అండి. సో దీనిలోకి ఎన్నో లక్షల మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారండి. చూడండి ఎంత నీట్గా ఉందో ప్రతి ఒక్కటి కూడా. సో దీంట్లో ఉన్న ఆపర్చునిటీస్ కానీ, ఇంకా మనకు కావాల్సిన డైలీ నీడ్కి మెయిన్ కానీ ఏవైనా కానీ ఇంత మంచిగా ఉంటుందండి. నాకు అనిపించినవి, నేను చూసిన కారణాలు అయితే నేనైతే ఈ వీడియోలో చెప్పానండి. If in case నేను రాంగ్గా చెప్తే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో అయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది ఒక ఫిట్నెస్ సెంటర్ అండి. చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు మాత్రం ఆఫ్టర్ యూజ్ చేసుకున్న తర్వాత అయితే సో ఇక్కడ వెట్ టిష్యూస్ ఉంటే అవి పెట్టేసి నీట్గా క్లీన్ చేస్తారండి. బట్ ఎవరికి వాళ్ళు చేయడం వల్ల నీట్గా అనిపిస్తుందండి. బట్ మన ఇండియాలో మాత్రం మనం అలా చేయం కదండి. సో అక్కడ మాత్రం రూల్స్ ఉండవు, పర్టికులర్గా ఎవరు పట్టించుకోరు అనుకుంటాం కదండి. ఓకే, ఫైనల్గా అయితే ఇంక నేను ఎక్కువైతే చెప్పాలనుకోవడం లేదండి. సో ఎవరికైనా బోర్గా అనిపిస్తుందండి, ఇంకా లాంగ్ అయిపోయింది కదా. సో మీకైతే వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో మాత్రం చివరి వరకు చూడండి దయచేసి. సో అర్థమవుతుంది. Thank you అండి for watching this video. And ఇంకా మరిన్ని videos అయితే పోస్ట్ చేస్తాను తప్పకుండా మాత్రం. సో మన వాళ్ళకైతే అమెరికాలో ఉన్నవి ఇన్ఫర్మేషన్ videos కానీ ఏవైనా కావాలంటే మాత్రం కామెంట్ చేయండి అండి. సో బాయ్ బాయ్ అండి. Stay tuned for the next video.